హాయ్ అండి. ఏదైతే పులివెందుల్లో ఆ ఒంటిమిట్టలో భారీ విజయంతో సాధించారో, అలానే పులివెందులో అయితే డిపాజిట్లు కూడా రాలేదు వైసీపీకి అయితే. దీనిపైన అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించారండి. ఎవరైతే గెలుపొందారో కూటమి బలపరిచిన వ్యక్తులు లతారెడ్డి గారు కావచ్చు, లేకుంటే ముద్దా కృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళు కూడా గెలుపొందారు కాబట్టి ఒంటిమిట్ట నుంచి వీళ్ళకైతే అభినందనలు తెలిపారు. మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే వాళ్ళకైతే శుభాకాంక్షలు కూడా తెలపడం చూసాం పవన్ కళ్యాణ్ గారు. యాక్చువల్గా దీని గురించి పెద్దగా ఆయన పట్టించుకోలేదు. ఆయన పనులు ఆయన బిజీగా ఉన్నారు. రీసెంట్గా ఎక్కువ షూటింగ్లో పాల్గొంటున్నట్టున్నారు. అందుకే మనకి పెద్దగా ప్రెస్ మీట్లు బయట కూడా కనిపించట్లేదు. కాబట్టి ఆయన అయితే ఎవరైతే అక్కడ భారీ విజయం సాధించారో రెండు చోట్ల కూడా చూసుకుంటే అక్కడ 6,000, ఇక్కడ 6,500 దాకా పైన మీకు మెజారిటీ అయితే వచ్చింది ఒంటిమిట్ట నుంచి, పులివెందుల నుంచి. పులివెందుల గడ్డ పైన అయితే పచ్చ జెండా ఎగరేశారనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మొన్నటిదాకా 30 సంవత్సరాల పాటు ఏకగ్రీవంగా అక్కడ ఎన్నికవుతుంది ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబం. వాళ్ళ నుంచి బయటపడ్డారు. ప్రజాస్వామ్యానికి ఈరోజు విముక్తి కలిగింది. ప్రజాస్వామ్యం అక్కడ నడిచింది, ప్రజాస్వామ్యం అక్కడ పరిపాలన చేస్తుంది. ఇంక నుంచి మొన్నటిదాకా వైఎస్ఆర్ కుటుంబ పాలన నడిచింది, రాజ్యాంగం విరుద్ధంగానైతే మాట్లాడుకొచ్చారు. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ అయితే ఎవరైతే గెలిచిన వాళ్ళకైతే తన శుభాకాంక్షలు అయితే చెప్పడం చూసాం. లతారెడ్డి గారికి, ముద్దా కృష్ణారెడ్డి గారికి అయితే చూద్దాం. మరి ప్రస్తుతానికైతే దీనిపైన అయితే చాలా విమర్శలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. రిగ్గింగ్ చేశారు, లేకుంటే పోలీసులు తాలిబాన్లాగా వ్యవహరించారు, లేకుంటే పోలీసులు పూర్తిగా దగ్గరుండి రిగ్గింగ్ చేయించారని మాటలు అయితే ఎక్కువ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి దానిపైన ఫ్యూచర్లో మనకైతే క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే అఫీషియల్గా అయితే మనకు తెలిసిపోయింది. రెండు చోట్ల కూడా 6,000 పైన మెజారిటీతో అయితే కూటమి సంబంధించిన వ్యక్తులైతే గెలుపొందారు.